నాగబాబు చేసిన పని నచ్చని చిరంజీవి తమ్ముని కొట్టాడట. ఇక ఆ విషయం తెలిసిన అంజనాదేవి చిరంజీవి మీద కోప్పడ్డారట. అసలు అన్నదమ్ముల మధ్య గొడవేంటో చూద్దాం. మరి చిరంజీవి స్వయం కృషితో టాలీవుడ్లో తిరుగులేని హీరోగా ఎదిగాడు. ఆయన వేసిన రహదారుల్లో మెగా హీరోలు అయితే పరుగులు తీస్తున్నారు. మరి ముఖ్యంగా తన తమ్ముళ్లను చిరంజీవి కన్నబిడ్డల మాదిరి చూసుకుంటారు. నాగబాబు, పవన్ కళ్యాణ్ అంటే ఆయనకు అమితంగా ఇష్టం. మరి నాగబాబును హీరోగా నిలబెట్టాలని చిరంజీవి చాలా ప్రయత్నం చేశారు. అది సఫలం కాలేక దాంతో నిర్మాతగా చేశాడు. మరి కానీ నాగబాబుకు కాలం కలిసి రాలేదు. చిరంజీవి హీరోగా నాగబాబు నిర్మించిన చిత్రాలన్నీ బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అయ్యాయని చెప్పవచ్చు. మరి మరోవైపు చూసుకున్నట్లయితే గీతా ఆర్ట్స్ చిరంజీవితో బ్లాక్ బస్టర్స్ నిర్మించి బడా నిర్మాణ సంస్థగా ఎదిగింది. మరోవైపు పవన్ కళ్యాణ్ స్టార్ హీరో అయ్యారు. ఇక చిరంజీవి తమ్ముడు హోదాలో ఎంట్రీ ఇచ్చి తనకంటూ సపరేట్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. అత్యధిక ఫ్యాన్ బేస్ కలిగిన టాలీవుడ్ హీరోల్లో పవన్ కళ్యాణ్ ఒకరు. మరి నాగబాబు మాత్రం నటుడిగా సెటిల్ అయ్యారని చెప్పవచ్చు. మరి సందర్భం వచ్చినప్పుడల్లా చిరంజీవి తన ఇద్దరు తమ్ములతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. అయితే ఒకసారి నాగబాబును చిరంజీవి కొట్టాడట. బాల్యంలో జరిగిన ఈ ఘటనను చిరంజీవి ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. నేను ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో అమ్మకు సహాయంగా అన్ని పనులు నేనే చేస్తూ ఉండేవాడిని. ఒకరోజు లాండ్రీ నుండి బట్టలు తేవాల్సి ఉంది. అదే సమయంలో మరొక పని కూడా పడింది. నేను బయటకి వెళ్తున్నాను, లాండ్రీ దగ్గరకు వెళ్ళి బట్టలు తెమ్మని నాగబాబుకు చెప్పాను. నేను పని చూసుకుని ఇంటికి వచ్చాక బట్టలు తెచ్చావా అని నాగబాబును అడిగాను. లేదు అన్నాడు. ఎందుకు తేలేదని అడిగాను. నిద్రపోయాను అని సమాధానం చెప్పాడు. ఇక దాంతో నాకు కోపం వచ్చి నాగబాబును కొట్టేశానని, నాగబాబును కొట్టినందుకు అమ్మ నాపై కోప్పడిందని, సాయంత్రం నాన్న వచ్చాక జరిగిందంతా చెప్పాను. నాగబాబును నాన్న మందలిచ్చాడు. అప్పుడు నాకు సంతృప్తిగా అనిపించింది మరి అని చిరంజీవి గతంలో జరిగిన ఆ సంఘటనను గుర్తు చేసుకున్నాడు.